రోడ్లలో జరిగే ప్రమాదాలకు నైంటీ పర్సెంట్ కారణం మనం ట్రాఫిక్ సైన్లను గమనించకపోవడం. అవేంటో చూద్దాం. వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేసి ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఈ సైన్ చూస్తే ముందు రోడ్డులో కుడివైపు మలుపు ఉందని అర్థం. ఈ సైన్ చూస్తే ముందున్న రోడ్డు ఎడమవైపు తిరుగుతుంది అని అర్థం. ఈ సైన్ చూస్తే ముందున్న రోడ్డు సడన్గా కుడివైపు తిరుగుతుంది అని అర్థం. ఈ సైన్ చూస్తే ముందున్న రోడ్డు సడన్గా ఎడమవైపు తిరుగుతుంది అని అర్థం. ఇది చాలా ప్రమాదకరంగా ఉండే మలుపు. ఈ సైన్ చూస్తే ముందున్న రోడ్డు మొదట కుడివైపు తిరిగి వెంటనే ఎడమవైపు తిరుగుతుంది. అంటే మలుపులు ఒకదాని తర్వాత ఒకటి వస్తాయని అర్థం. ఈ సైన్ చూస్తే ముందున్న రోడ్డు మొదట ఎడమవైపు తిరిగి తర్వాత కుడివైపు తిరుగుతుంది. అంటే వరుసగా రెండు మలుపులు వస్తాయని అర్థం. ఈ సైన్ ముందున్న రోడ్డు చాలా ఎత్తుకు ఎక్కుతుందని సూచిస్తుంది. డ్రైవర్ వాహనం గేర్ తగ్గించి స్పీడ్ కంట్రోల్ చేయాలి. ఈ సైన్ చూస్తే ముందున్న రోడ్డు నిటారుగా కిందికి దిగుతుంది అని అర్థం. వాహనం లో గేర్లో డ్రైవ్ చేసి బ్రేకులు సరిగా వాడాలి. ముఖ్యంగా లారీలు, బస్సులు చాలా జాగ్రత్తగా నడపాలి. ఈ సైన్ చూస్తే ముందర రహదారి సన్నని దారిగా మారుతుంది అని అర్థం. ఎదురుగా వచ్చే వాహనాలను గమనించి జాగ్రత్తగా నడపాలి. ఈ సైన్ చూస్తే ముందర రహదారి ఇంకా వెడల్పు అవుతుంది అని అర్థం. దీనివల్ల డ్రైవింగ్ కొంచెం సులభం అవుతుంది. ఈ సైన్ చూస్తే ముందర సన్నని పొడవైన వంతెన వస్తుంది అని అర్థం. దీనివల్ల ఎదురుగా వచ్చే వాహనాలకి దారి ఇవ్వడం కష్టమవుతుంది. అవసరమైతే ఆగి వాహనానికి దారివ్వాలి. ఈ సైన్ చూస్తే ముందర రహదారి మట్టి, వర్షం, నూనె, మంచు కారణంగా జారే అవకాశం ఉందని అర్థం. ఈ సైన్ చూస్తే ముందున్న రహదారి మట్టి, రాళ్ల కారణంగా సురక్షితం కాదని అర్థం. మన వాహనాల యొక్క టైర్లు జారే అవకాశం ఉంది. ఈ సైన్ చూస్తే ముందున్న రహదారిపై జీబ్రా క్రాసింగ్ ఉంది, ప్రజలు అక్కడ రోడ్డు దాటుతారు అని అర్థం. అవసరమైతే ఆగి పాదచారులకి దారి ఇవ్వాలి. ఈ సైన్ చూస్తే ముందర పాఠశాల ఉంది, పిల్లలు రోడ్డు దాటే అవకాశం ఉందని అర్థం. పాఠశాల సమయంలో అంటే ఉదయం, సాయంత్రం మరింత జాగ్రత్త అవసరం. ఈ సైన్ చూస్తే ముందర రోడ్డు పక్కన కొండ ఉంది, అక్కడ నుండి రాళ్లు రోడ్డుపై పడే ప్రమాదం ఉందని అర్థం. వర్షాకాలంలో లేదా కొండ ప్రాంత రోడ్లలో ఇది చాలా ప్రమాదకరం. ఈ సైన్ చూస్తే ముందర రహదారి సడన్ గా లోతుగా కిందకి వంగి మళ్లీ పైకి వెళ్తుంది. కాబట్టి స్పీడ్ తగ్గించి డ్రైవ్ చేయండి. ఈ సైన్ చూస్తే ముందర రహదారిలో స్పీడ్ బ్రేకర్లు లేదా రోడ్డు రఫ్గా ఉంది అని అర్థం. వాహనాన్ని వేగంగా నడిపితే జంప్ అయ్యే ప్రమాదం ఉంది. ఈ సైన్ యొక్క అర్థం రహదారి మధ్యలో ఉన్న డివైడర్ ఏదో ఒక చోట తెరుచుకొని ఉంటుంది. వాహనాలు యూటర్న్ తీసుకోవడానికి లేదా క్రాస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ సైన్ చూస్తే ముందర రోడ్డు పనులు జరుగుతున్నాయి అని అర్థం. పనిలో ఉన్న కార్మికులను గమనించి నెమ్మదిగా డ్రైవ్ చేయండి. ఈ సైన్ చూస్తే ముందర రైల్వే క్రాసింగ్ ఉందని, అలాగే రైల్వే గేట్ సిగ్నల్ కూడా ఉందని అర్థం. ట్రైన్ వస్తే గేట్ మూయబడుతుంది కాబట్టి గేట్ తెరిచిన తర్వాత మాత్రమే దాటాలి. ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. ఇవి తెలుసుకోవడం వల్ల ఒక ప్రాణమైనా నిలబడుతుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.